Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈ రోజు అయితే కనుకండి ఉచితంగా కుట్టు మిషన్స్, అది కూడా మహిళలకి. అయితే దీనికి లాస్ట్ డేటు మార్చి ఇరవై రెండో తారీఖుతో క్లోజ్ అయిపోయిందని అందరూ అనుకున్నారండి. కానీ ఇది క్లోజ్ అవ్వలేదన్నమాట. మరి దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడు, అలాగే దీనికి అప్లై చేయాలంటే అర్హతలు ఏంటి, మెయిన్గా ఏంటంటే ఉచిత కుట్టు మిషన్ల గురించి ఎక్కడ అప్లై చేయాలి, మనం ఎక్కడికి వెళ్ళాలి, అలాగే ట్రైనింగ్ ఎక్కడ ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుంది, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, వీటన్నింటి గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. అలాగే మనకి ట్రైనింగ్లోని మనకి ఏమైనా అమౌంట్ ఇస్తారా, లేకపోతే మనం ఏమైనా కట్టాలా, ఇంకా చెప్పాలంటే కనుక ఈ ట్రైనింగ్ తర్వాత ఏమైనా జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయా, అలాగే కుట్టు మిషన్లు అన్నారు కదా, ఎన్ని కుట్టు మిషన్లు ఇస్తారు, అలాగే ఆంధ్రప్రదేశ్ అంతటా అప్లై చేస్తారు కదా, మరి ఇచ్చేవి ఎన్ని ఇస్తారు, ఇది మొదటిసారా, మళ్ళీ ఇంకోసారి ఓపెన్ చేసే అవకాశం ఉందా, చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. వీటన్నిటి గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అండి. ఒక్క లైక్ ఇచ్చారనుకోండి, నాకు తెలిసిన విషయాన్ని మీ వరకు తీసుకురాగలుగుతాను అనమాట. సో ఉచిత కుట్టు మిషన్లు అన్నారు. మొన్నటి వరకు కూడా ఎక్కడ వెబ్సైట్కి అంటే మనకి సచివాలయంలో అప్లై చేయాలా, మీ సేవలో అప్లై చేయాలో, అసలు ఆన్లైన్లో అప్లై చేయాలో కూడా తెలియలేదు అనమాట అండి. ఎక్కడ అవ్వట్లేదు అవ్వట్లేదు అని అన్నారు. కానీ లాస్ట్ డేట్ అయితే కనుక మార్చి ఇరవై రెండు అన్నారు. సో ఇది చాలా లేటుగా జనాల్లోకి వెళ్ళడం వల్ల దీని లాస్ట్ డేట్ అయితే కనుక పెంచారన్నమాట అండి. ఎప్పటి వరకు అని అయితే కనుక ఇవ్వలేదు, కానీ ఇప్పుడైతే కనుక ఉచిత కుట్టు మిషన్లకు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళి అప్లై చేసుకోవచ్చండి. గ్రామాల్లో అయితే కనుక వెల్ఫేర్ అసిస్టెంట్ గారి దగ్గర దగ్గరికి వెళ్ళాలన్నమాట అండి. అలాగే వార్డుల్లో అయితే కనుక వార్డు డెవలప్మెంట్ సెక్రటరీ దగ్గరకు వెళ్ళి మీరు అప్లికేషన్ అయితే కనుక ఆన్లైన్ చేసుకోవాలన్నమాట అండి. మీ సేవా సెంటర్స్ కానీ లేకపోతే ఆన్లైన్లో కానీ ఈ అప్లికేషన్ లేదన్నమాట. అంటే అప్లికేషన్ పెట్టడానికి అవకాశం లేదన్నమాట అండి. మీకు దగ్గరగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లోని గ్రామాల్లో అయితే కనుక వెల్ఫేర్ అసిస్టెంట్ గారి దగ్గరికి వెళ్ళండి. అలాగే వార్డుల్లో అంటే పట్టణాల్లో అయితే కనుక వార్డు డెవలప్మెంట్ ఆ సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళి ఈ అప్లికేషన్ అయితే కనుక పెట్టుకోవచ్చు అన్నమాట అండి. అయితే ఈ అప్లికేషన్ పెట్టుకోవడానికి మీరు తీసుకెళ్లవలసింది ఏంటంటే ఒక అప్లికేషన్ ఉంటుందండి. ఈ అప్లికేషన్ నేను లాస్ట్ టైం కూడా మీకు చూపించి ఎలా నింపాలో కూడా చూపించాను, మళ్ళీ ఇప్పుడు కావాలంటే చూపిస్తానండి. ఈ అప్లికేషన్ మీరు నింపేసి దానికి ఒక ఫోటో అంటించి దాంతో పాటుగా మీరు ఆధార్ కార్డ్ తీసుకువెళ్ళాలి, రేషన్ కార్డ్ తీసుకువెళ్ళాలి, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకెళ్ళాలి. ఇది క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలన్నమాట అండి. ఎందుకంటే ఇది ఓసీకి, బీసీకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి మాత్రమే ఈ పథకం అన్నమాట. మరి చాలా మంది మెసేజ్ పెడుతున్నారండి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి లేదా అని. సరే వాళ్ళకి కూడా ఉందండి, వన్ బై వన్ మాట అండి. ఫస్ట్ వీళ్ళకి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఓపెన్ అయ్యేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాట అండి. అలాగే బీసీ అనగానే B C A, B C B, B C C, B C D, B C E మొత్తం అందరూ కూడా బీసీలోకి వస్తారనమాట. వాళ్ళందరూ అంటే బీసీ, ఏబిసిడి అందరూ కలిపి బీసీలోకి వస్తారు కనుక మొత్తం బీసీ వాళ్ళందరికీ కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. అలాగే ఓసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలండి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా అనమాట. అదే మీకు దగ్గర పాతదున్న యాక్సెప్ట్ చేస్తున్నారండి, కొత్తదే ఉండాలని ఏమీ రూల్ లేదన్నమాట. అయితే ఇది మనకి ఎవరికి అని మనకు తెలిసింది కదండి. దీనికి Training ఉంటే ఎక్కడ ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుంది? మీకు తెలిసిన విషయమే, ట్రైనింగ్ తొంభై రోజులు అని అన్నారు. ఈ తొంభై రోజుల్లోని కూడా మీరు విభజించుకోవచ్చు మాట అండి, మూడు రకాలుగా మాట అండి. తొంభై రోజులు ట్రైనింగ్ చేయాలంటే నాలుగు గంటల మాట అండి రోజుకి. ట్రైనింగ్ ఎప్పుడు కూడా ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నము సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుందండి ట్రైనింగ్ సమయాలు. తొమ్మిది స్టార్ట్ అవుతుంది, సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. అయితే మరి మీరు సెలెక్ట్ చేసుకున్న స్లాట్ను బట్టి మీకు టైమింగ్స్ అన్నవి ఇస్తారన్నమాట అండి. మీరు తొంభై రోజులు స్లాట్ సెలెక్ట్ చేసుకుంటే రోజుకి నాలుగు గంటలు ట్రైనింగ్కి వెళ్తే సరిపోతుంది అన్నమాట అండి. అలాగే అరవై రోజులు స్లాట్ బుక్ చేసుకుంటే రోజుకి ఆరు గంటల స్లాట్ అన్నమాట అండి. నలభై ఐదు రోజులే కానీ బుక్ చేసుకుంటే కనుక మీరు రోజుకి ఎనిమిది గంటలు స్లాట్కి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. అంటే ఉదయం ఎనిమిది గంటలు, అంటే ఒక రోజుకి ఎనిమిది గంటలు ట్రైనింగ్ ఇస్తారన్నమాట అండి. అయితే ఈ ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు మనకి ఎలాంటి డబ్బులు పే చేయరన్నమాట అండి. మనము ట్రైనింగ్ నేర్చుకోవడానికే మాట మనం వెళ్ళాలి. మరి మరి దూరాలంటే వెళ్ళాలేమో, ఎక్కడెక్కడో ఇస్తారేమో ట్రైనింగ్ సెంటర్లో మేము ఉన్న ప్లేస్లు అంటే అలా కాదండి. మీరున్న ప్లేస్ నుంచి మీకు మూడు నాలుగు కిలోమీటర్ల లోపల, అంటే నియోజకవర్గానికి ఎనిమిది నుంచి పది సెంటర్లు ఉన్నాయన్నమాట. ఒక నియోజకవర్గానికి ఎనిమిది నుంచి పది సెంటర్లు అన్నమాట. అలాగే మన ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయండి. ఒక నియోజకవర్గంలోని ఎనిమిది నుంచి పది సెంటర్లు అంటే చూడండి మీరే ఎంత దగ్గరగా వస్తుందో మీకు, ఒక రెండు మూడు కిలోమీటర్ల లోపలే వస్తుందన్నమాట. మరి ఓ పొలో జనాలందరినీ ఎక్కువగా ఒకే చోట పెట్టేస్తారంటే కనుక అలా కూడా కాదన్నమాట అండి. ముప్పై నుంచి నలభై మంది మాత్రమే ఒక సెంటర్లో ఉంటారు. ముప్పై నుండి నలభై మంది మాత్రమే ఒక సెంటర్లో ఉంటారు అన్నమాట అండి. మరి దీనికి వయసు ఎంత ఉండాలి అంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్న మహిళలు మాత్రమే ఎలిజిబుల్ అన్నమాట అండి. అంటే ఇది మహిళల పథకం, ఇది మహిళలకి మాత్రమే. కుట్టు కుట్టు పని చేస్తున్న జెంట్స్ ఉన్నారు వాళ్ళకంటే వాళ్ళకి లేదు మాట అండి, ఓన్లీ మహిళలు మాత్రమే. పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, యాభై సంవత్సరాల లోపు ఉండాలన్నమాట అండి. మరి వీళ్ళు నేర్చుకున్న తర్వాత వీళ్ళకి ఏమైనా జాబ్ ఫెసిలిటీ ఏమైనా ఇస్తారంటే కనుక అలాంటిది ఎక్కడా కూడా ఏమీ చెప్పలేదండి. ఇది నేర్చుకున్న తర్వాత మీకు అటెండెన్స్ చూస్తారన్నమాట. డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ ఉండాలి. ఏదో బుక్లోనే కదా రైట్ మార్క్ పెట్టేద్దాం అలా కాదండి. ఫేస్ ఐడి ఇదంతా కూడా మీ ఆధార్ కార్డు ద్వారానే జరుగుతుంది కనుక మీరు లాగిన్ అవ్వాలన్నమాట. అంటే మీరు క్లాస్కి వెళ్ళినప్పుడు మీ ఆధార్ కార్డు చూపించినప్పుడు ఫేస్ ఐడిని ఐడెంటిఫికేషన్ తీసుకుంటారన్నమాట. దాని ద్వారా మీకు అటెండెన్స్ పడుతుంది అనమాట. అంటే ఇందులో ఎలాంటి ఫ్రాడ్ జరగదన్నమాట. ఖచ్చితంగా మీరు అటెండ్ అవ్వాలన్నమాట. సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అటెండెన్స్ ఉన్న వాళ్ళకు మాత్రమే మిషన్ అన్నది ట్రైనింగ్ పూర్తయిన తర్వాత ఇస్తారన్నమాట అండి. దీనిలోని ఇదివరకు పెట్టిన వాళ్ళకైతే కనుక కరెక్షన్స్ చేసుకునే అవకాశం ఉందన్నమాట అండి. మీరు ఇదివరకు పెట్టేసి ఏదైనా రాంగ్స్ ఇచ్చారనుకోండి, డేట్ ఆఫ్ బర్త్ కానీ లేకపోతే ఆడవాళ్ళు అనగానే ప్రతి పథకానికి వచ్చే ముఖ్యమైన సమస్య ఏంటంటే ఆధార్ కార్డులో ఉన్నలాగా పేరు ఇవ్వాలా, లేకపోతే టెన్త్ క్లాస్లో ఉన్నలాగా పేరు ఇవ్వాలా. ప్రతి ఒక్కరికి కూడా ఇదే సమస్య. ఎందుకంటే పెళ్ళైన వెంటనే పేరు మారిపోద్ది కనుక అత్తగారింటి పేరు ఇవ్వాలా, అమ్మగారింటి పేరు ఇవ్వాలా. ప్రజెంట్ అయితే కనుక ఈ పథకాలన్నింటికి కూడా మీ ఆధార్ కార్డులో ఎలా ఉందో అలాగే ఇవ్వండి. ఎందుకంటే కనుక మీ ఆధార్ కార్డు బట్టి మీ రేషన్ కార్డు తయారైంది కనుక మీ ఆధార్ కార్డులో ఏ పేరు ఉందో, ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉందో అదే మీరు ఇవ్వండి.
మీరు ఇదివరకు ఎవరైనా అప్లికేషన్ చేసిన వాళ్ళు ఏదైనా తప్పులు చేసుంటే కనుక వెళ్ళి సరిదిద్దుకునే అవకాశం కూడా ఉందన్నమాట అండి. ఎడిట్ ఆప్షన్ ఉంది. ఇప్పుడు బీసీ కార్పొరేషన్ లోన్స్కి అయితే కనుక ఎడిట్ ఆప్షన్ లేదు మాట అండి. దీనికైతే ఎడిట్ ఆప్షన్ ఉందన్నమాట. సో ఎవరైనా సరే ఏదైనా రాంగ్స్ ఇచ్చి ఉంటే కనుక వెళ్ళి సరి చేసుకోండి, ఆధార్ కార్డులో లాగే ఇవ్వండి. సో మరి ఎవరైనా సరే అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే ఇంకా లాస్ట్ డేట్ అంటూ ఏది ఇవ్వలేదన్నమాట. వెంటనే వెళ్ళి మీకు దగ్గరగా ఉన్న వార్డు సచివాలయంకి వెళ్ళండి, సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో పంపించండి. చాలామంది మీరు ఇచ్చే ఒక లైక్ వల్లనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను అనమాట. సో మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానని అంటిల్ బాయ్.